నాయనా కర్ణ, నీవు నా బిడ్డవురా.
పుత్ర ప్రేమ, మాతృప్రేమ, ఎంత ప్రేమ తల్లి నీకు సూతనందనుడి పైన. విమలమైన వంశోద్భూతమైన నీవు నీ ప్రేగులు తెంచుకు పుట్టిన నీ రక్తానికే సూతత్వాన్ని ఆపాదిస్తూ ఉంటే కృంగిపోతున్నావా మాత, కృంగిపోతున్నావా? ఏమమ్మా, ఆనాడు అస్త్ర విద్యా పరీక్ష సమయాన ద్రోణాది పెద్దలందరూ కలిసి నీ కులమేదిరా, నీ గోత్రమేదిరా అని నన్ను గుచ్చి గుచ్చి అడుగుతుంటే ఏమీ తెలియక ఏడుస్తున్నాను బట్టి కులీయుడా సూతుడా అని అగ్నిపై సమ్మెట పోటులాంటి మాటలతో నా అభిమానాన్ని బ్రద్దలు కొడుతూ ఉంటే, నన్ను చిత్రవద చేస్తూ ఉంటే, కాదు కర్ణుడు సూతుడు కాదు కులీయుడు కాడు అని చెప్పలేకపోయినాడు. ఆనాడు ఈ ప్రేమానుబంధాలు ఏ కాష్టంలో కలిశాయి తల్లి, ఏ కాష్టంలో కలిశాయి. ఈనాడు ఈ కర్ణుడు ఒక రాజయ్యాడు కనుక రణరంగాన నీ పిల్లల పాలిటేమో ధర్మరాజు అవుతాడు కనుక ఇప్పుడు వచ్చి నాయనా కర్ణ నీవు నా బిడ్డవురా అని చెబుతూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంది మాత, ఎంతో సంతోషంగా ఉంది.